హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja Suhanand family channel అండి. నేను లాస్ట్ టైం పెట్టాను కదండి వీడియో, అది కంటిన్యూషన్ అండి. ఇది గుడి లోపల అండి, ఉగ్రప్రత్యంగిరా అమ్మవారి టెంపుల్ లోపల. ఇక్కడ మహాచండి అమ్మవారు, కాలభైరవ స్వామిని పెట్టినారండి. అక్కడ కాలభైరవ స్వామి ఉన్నారు కదా, అంటే శివలింగం లాగా చేస్తున్నారు కదా, అది మొత్తం మైసూర్ పాక్తో చేశారండి. ఆ తర్వాత ఎవరెవరైతే హోమం చేయించుకున్నారో ఆ హోమం చేయించుకున్న వాళ్ళందరికీ ప్రసాదంగా పంచిపెట్టేశారండి. అక్కడ ఎల్లో కలర్లో ఉంది కదండి శివలింగం, అది మొత్తం మైసూర్ పాక్తో చేశారండి. ఇక్కడ హోమం చేయించుకునే వాళ్ళంతా ఆల్రెడీ అమౌంట్ పే చేసి వాళ్ళ నేమ్స్ లిస్ట్ అవుట్ చేసుకున్నారండి. తర్వాత హోమంలో కూర్చున్నారు. మేము యాక్చువల్గా 10 గంటల కంటే 12 ఓ క్లాక్కి వెళ్ళామండి. అప్పటికే ఫస్ట్ లోపల ఇంతకుముందు హోమగుండం చూశారు కదా, అక్కడ హోమం అంతా అయిపోయింది. బయట అసితాంగ భైరవ స్వామి అని ఉన్నారు, ఆయన ముందు హోమం చేశారండి. ఆ హోమం చేసేటప్పుడు మేము అక్కడికి అటెండ్ అయ్యాము. ఇది వచ్చి ఆంజనేయ స్వామి అండి. చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర ఆయన వాహనమైన ఒంటికి పూజ చేశారండి. చూడండి, చాలా పెద్ద విగ్రహం అండి. హనుమాన్ జయంతి అప్పుడు అభిషేకం అవి చేస్తారండి ఆ విగ్రహానికి. ఇక్కడ ఈ ఒంటికే పూజ చేశారండి. పూజ అంతా అయినాక ఆ ఒంటి చుట్టూ తిరిగి నమస్కారం చేసుకొని మేమంతా బయటకు వచ్చామండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది కదండి, దాని పక్కనే చిన్నది పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి. దానికి లెఫ్ట్ సైడ్లో నాగ పూజ చేశారు కదండి, అక్కడ విగ్రహం చూపించాను కదా, ఆ విగ్రహం ఉందండి. అదిగోండి అక్కడ పైన ఎక్కి కూర్చున్నాడు కదా, వాడు మా చిన్నోడండి, మా వారు. Orange and maroon colour shirt వేసుకున్నాడు కదండి, ఆ అబ్బాయి మా పెద్ద బాబు అండి. ఈ పూజ తర్వాత కాలభైరవుడు వాహనమైన డాగ్కి కూడా చేశారండి. ఒక పెద్ద బ్లాక్ డాగ్ని తీసుకొచ్చారు, దానికి చేశారు. మేము గుర్రానికి పూజ చేసినప్పుడు అక్కడ ఉలవలు తినిపిస్తూ ఉన్నామండి. ఇంతలోనే ఈ పూజ అయిపోయిందండి. అందుకని మేము దాన్ని వీడియో తీయలేకపోయాను. వీడియో తీయలేక ఇంకా దండం పెట్టుకుని వచ్చేసామండి. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.